సమస్యను తేల్చే ఉద్దేశం రాష్ట్ర ప్రభుత్వానికి లేదని స్పష్టంగా కనిపిస్తుంది. నిన్న నలభై ఏడు కోట్ల రూపాయలు చెల్లించే ఆర్థిక పరిస్థితి తెలంగాణ రాష్ట్రానికి ఉందా లేదా అని హైకోర్టు ప్రశ్నించిన మీదట ప్రిన్సిపల్ సెక్రటరీ ఆర్థిక శాఖను కోర్టు ముందు ఇన్ఫర్మేషన్ ఉంచాల్సిందిగా ఆదేశాలు జారీ చేస్తే ఈరోజు ఒక తమాషా అఫిడవిట్ని కోర్టు ముందు దాఖలు చేయడం జరిగింది. ఏదైతే మూడు వేల పైచీలకు కోట్లు రాష్ట్ర ప్రభుత్వం జీహెచ్ఎంసీ టీఎస్ఆర్టీసీకి చెల్లించాలనో ఆ డబ్బులు మేము వీళ్లకు బ్యాంక్ గ్యారంటీకి ఉన్నాం కాబట్టి మేము చెల్లించాల్సిన అవసరం లేదు, దీనికి చెల్లైపోయింది. రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీకి చెల్లించాల్సిన దానికి ఆర్టీసీ ఏవైతే బాకీ తీసుకుందో దానికి ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం గ్యారంటీగా ఉందో ఆ అమౌంట్లు టాలీ అయిపోయినాయి కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం చెల్లించడానికి లేదు అని చెప్పి ఒక వితండవాదం తీసుకురావడం జరిగింది. కోర్టు ప్రశ్న స్పష్టంగా ఉంది. నలభై ఏడు కోట్లు తక్షణం రిలీజ్ చేస్తే ఆర్టీసీ కార్మికులు సమ్మెను విరమించుకునే ఉద్దేశం కనిపిస్తున్నందున మీరు ఒక స్టెప్ ముందరికి రావాలని ప్రభుత్వాన్ని ఆదేశిస్తే ప్రభుత్వం మరొకసారి పిల్లి మొగ్గ వేసింది. ఒక తమాషా అఫిడవిట్ని ఫైల్ చేయడం జరిగింది. సహజంగా ఇది కోర్టుకు ఆగ్రహం తెప్పించిన మాట వాస్తవం. ఫ్రైడే రోజు పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్తో ఏదైతే మూడు వేల పై కోట్ల చిలుకు అమౌంట్ ఉందో దాన్ని పద్ రెండు వేల పద్నాలుగు పదహైదు సంవత్సరానికి సంబంధించిన అమౌంటా లేకుంటే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవైకి సంబంధించిన బడ్జెట్ అలొకేషన్లో భాగమా అనేది స్పష్టమైన ఇన్ఫర్మేషన్తో ఆర్టీసీ ఎండీని, ఇన్ఛార్జ్ ఎండీ ఎవరైతే ఉన్నారో ఆయనను ఒక ఆర్థిక సహాయకుడితో సహా కోర్టు ముందు హాజరు కావాలని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఈ సందర్భంలో పలు అంశాలు కోర్టు ముందు ప్రస్తావనకు రావడం జరిగింది. ఒకతను ఒక పిటిషనర్ వీళ్ళను తక్షణం సస్పెండ్ చేసే విధంగా ఇల్లీగల్ సమ్మె ఇల్లీగల్ అని డిక్లేర్ చేయమంటే కోర్టు ససేమిరా అని చెప్పడం జరిగింది. కోర్టు ఉన్నది ఇక్కడ అందరి సమస్యలు సామరస్యంగా పరిష్కరించుకోవడానికే తప్ప వీళ్ళ గొంతు కోయడానికి కాదు. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే కౌంటర్ గ్యారంటీ ఉందో, ఏదైనా గ్యారంటీ ఉందో ఆ డబ్బులు ఆర్టీసీ చెల్లించని పక్షంలో ఎవరో ఎవరైనా ప్రిన్సిపల్ బారోవర్ తరఫున చెల్లిస్తారు తప్ప మీకు ఇవ్వాల్సిన డబ్బులను మేమిట్టా చెల్లు పెట్టుకుంటాం అనేది ఎక్కడా లేదు ప్రపంచంలో. ఇది ఒక వింతగా పరి పరి పరీక్షించాల్సి వస్తుంది, పరిగణించాల్సి వస్తుంది. కాబట్టి మీరు తక్షణం పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్తో శుక్రవారం కోర్టు ముందుకు రావాల్సిందిగా, వీళ్ళ సమస్యలను తీర్చే విధంగా ఆర్టీసీకి తొంభై ఏడు బస్సు డిపోలు, వందల కొద్ది బస్ స్టేషన్లు, కొన్ని వేల బస్ షెల్టర్లు. హైదరాబాద్లో ఒక్క బస్ షెల్టర్ పైన దాదాపు నెలకు లక్షల రూపాయలు జీహెచ్ఎంసీ పన్ను రూపంలో వసూలు చేస్తుంది, సొంతంగా డబ్బులు వసూలు చేస్తుంది. ఆ డబ్బులన్నీ ఎక్కడ పోతాయనే దాన్ని కూడా స్పష్టంగా ఆర్టీసీ కార్మికులు తక్షణం కోర్టులో పిటిషన్ దాఖలు చేయబోతున్నారు. ఆర్టీసీ ఆస్తులకు సంబంధించి, బస్సు డిపోలకు సంబంధించి, బస్ స్టాండ్లకు సంబంధించి కూడా తక్షణం వీళ్ళు పిటిషన్ దాఖలు చేయబోతున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.